Sannaya పోతున్న ఐస్ క్రీమ్ డెలివరీ ఇచ్చి వచ్చినా తీసుకురావాలి. ఇది మన హైదరాబాద్లో కేబుల్ బ్రిడ్జ్ ఉన్నట్టున్నది, లండన్ బ్రిడ్జ్. కానీ తర్వాత లండన్ చూసి వీళ్ళందరూ చేసిర్రు. ఈ రైట్కి పోతే ఇక బొమ్మరు ఏజెన్సీ అండ్ కాలేజ్ ఇట్లా పోవచ్చు. ఈడొకటి దార్సలాం మాల్ ఉన్నది రైట్ సైడ్లో, ఇది అదే. ఇప్పుడు వచ్చే ఈ బోర్డు నుంచి పదమూడు నంబర్ నుంచి ఇండస్ట్రియల్ ఏరియా సన్నాయ పోవాలి. ఈడికి దిగి రెండు సిగ్నల్, ఒక సిగ్నల్ స్ట్రైట్ పోయి ఇంకో సిగ్నల్ ఫ్రీ రైట్ తీసుకోవాలి. ఈ సిగ్నల్స్ అలా ఉండి అప్పుడు ఫుల్ ఉండే, అప్పుడు అప్పుడు కూడా బాగా ట్రాఫిక్ ఉండే, ఇప్పుడు కూడా. ఈ సిగ్నల్ నుంచి రైట్కి తీసుకోవాలి. ఈడికెళ్ళి ansar gallery. ఈ నుంచి ansar gallery start.
ఏమైందో ఏమో నా మదిలో ఈ వేళ, ప్రేమైందో ఏమో అనుమానం కదిలేనో, అవునో కాదో అడగ. ఈడికెళ్ళి రైట్ పోతే ఆయన కాలేజ్ కానీ, మన దీని పేరేంద్ర ఏషియన్ టౌన్ కానీ, ఈ సిగ్నల్ నుంచి లెఫ్ట్ తీసుకొని మళ్ళీ రైట్ తీసుకుంటే సీదా ఆడికే పోతాం. ఇప్పుడు నేను సనాయా పోతున్నా సీదా. ఇది అది ఏషియన్ టౌన్ క్రికెట్ స్టేడియము, అది ఏషియన్ టౌన్ దాని పక్కకు ఉంటుంది. బండి ఇది Dragon Mart, China Mart, Dragon Mart, సుక్సీని dragon mart. వీడికి సనాయా స్టార్ట్ ఇదంతా. ఇదంతా సనాయా.